యోగా వలన ఆరోగ్యం, మనశ్శాంతి కలుగుతుందని పిఎంపి అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడు జయప్రకాష్ అన్నారు. శనివారం శివగిరి కాలనీ శ్రీ సత్యసాయి ధ్యాన మందిరంలో యోగా గురువులు నజీర్ బాషా, గురూజీ ముత్యాల రవీంద్రాలను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా పిఎంపి అధ్యక్షుడు శాఖవరపు వేణుగోపాల్, ప్రధాన కార్యదర్శి గోరంట్ల శేషయ్య, రూట్ సంస్థ చైర్మన్ ఎస్కే రసూల్, న్యాయవాది రమాదేవి తదితరులు పాల్గొన్నారు.
యోగా డే సందర్భంగా మన పిఎంపి అసోసియేషన్ వారు, రూట్స్ ట్రస్ట్ వాళ్ళు మన శివగిరి కాలనీలోని యోగా మందిరానికి ఇచ్చేసి మా ట్రస్ట్ సభ్యులతో కాసేపు గడిపి యోగా విషయాలను చర్చించుకున్నారు. చాలా మంచి శుభ పరిణామం. అందరికీ యోగా అనే విషయాన్ని సమాజంలో అందరికీ ఇవ్వాలనే ఈ సంస్థలు కలిసి మాట్లాడుకోవటం సమాజానికి ఎంతో శ్రేయస్కరం. నేను భగవద్గీత ప్రచారకగా చెప్పవలసింది, మనం మన కర్మలను సరిచేసుకోవటం, మన యొక్క కర్మ సిద్ధాంతాన్ని తెలుసుకోవడం. మనం ప్రతి నిత్యము ఏదో ఒక పనులు చేస్తూనే ఉంటాం. ఈ పనులు మనల్ని బంధిస్తాయని, భవరోగంలో ముంచుతాయని, దీని ద్వారా మనకు ముసలితనపు బాధలు, వ్యధలు, వ్యాధులు వస్తాయని, దుఃఖాలు కలుగుతాయని, మరణ భయం కలుగుతుందని కృష్ణ భగవానుడు భగవద్గీతలో బోధించాడు. ఇవన్నీ తొలగాలంటే, వీటి నుంచి ముక్తిని పొందాలంటే పరమాత్ముడికే కర్మలను సమర్పణ చేయాలి. కర్మలు సమర్పణ చేయకపోవడం వల్ల లోకులు అనేక మంది కర్మబంధాల్లో ఇరుక్కుంటున్నారు. యజ్ఞార్థం కర్మణోన్యత్ర లోకోయం కర్మబంధన అని భగవద్గీత చెప్పడం జరిగింది. దానికి పరిష్కారంగా తదర్థం కర్మ కౌంతేయ, ఈశ్వరార్పణ బుద్ధితో కర్మలు చేయాలి. ఆ తర్వాత చేసిన కర్మలను పరమాత్మకు సమర్పించాలి.
పిఎంపి అసోసియేషన్ ద్వారా ఈరోజు యోగా గురువులకు సన్మానం చేయాలని నిర్ణయించుకున్నాం. ప్రత్యేకంగా 21 జూన్ చేయాలని ఏం లేదు. ఐక్యరాజ్య సమితి ఆ రోజు నిర్ణయించడం వల్ల ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. యోగా అనేది ఆరోగ్యం, మానసిక వికాసం, తో పాటు విద్యార్థులకైతే చదువులో ఏకాగ్రత కల్పించేదే యోగా. యోగా వల్ల ఎందరో 100 సంవత్సరాలు బ్రతికిన గురూజీలు ఉన్నారు. 120 సంవత్సరాలు చేసిన యోగాకు ఈ మధ్యనే పద్మవిభూషణ్ రావడం జరిగింది. కమిట్మెంట్, డెడికేషన్, హానెస్టీతోని యోగా చేస్తే మనము బాగుంటాం, దేశం బాగుంటుంది, ప్రజలు బాగుంటారు. యోగా అనేది ఒక జీవన విధానం. ఆ జీవన విధానాన్ని ప్రతి ఒక్కరు అమలు చేయాలని కోరుతున్నాం. ఇక నజీర్ భాష గురూజీ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. భగవద్గీతను ఉపాసన పట్టేసి సమాజంలోని ఎందరో ఔత్సాహికులకు, విద్యార్థులకు, యువతకు, ప్రజలకు భగవద్గీత బోధిస్తున్నారు. ఈరోజు ప్రపంచంలో భారతదేశ మూల సిద్ధాంతాలైనటువంటి యోగా, భగవద్గీతను ఇతర దేశాలన్నీ అమలు చేస్తున్నాయి. భగవద్గీతని కనుక చిన్నప్పుడు తల్లిదండ్రులు నేర్పిస్తే కోర్టులో భగవద్గీత మీద ప్రమాణం చేయాల్సిన అవసరం రాదు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న గురూజీ గారికి వందనాలు తెలియజేస్తున్నాం. అదేగా రవీంద్ర కూడా కొత్త తరానికి, కొత్త యువతకు కూడా యోగా నేర్పిస్తుండ్రు. యోగా గురువులు పెరగాలి, యోగా నేర్చుకునే వాళ్ళు పెరగాలని కోరుతున్నాను.
సన్మానం చేయడం ఎంతో గొప్ప విషయం. ఈరోజు ప్రపంచంలో మానసిక అశాంతికి ప్రధాన కారణం సమస్యలు. ఈ సమస్యల నుంచి మానవుడు బయటకు రావాలంటే ఖచ్చితంగా యోగా, ధ్యానం చేయాలి. అటువంటి పరిస్థితుల్లో గురూజీ చెప్పినటువంటి మంచి సందేశాలు, మంచి యోగా ఆసనాలు అటువంటివి నేర్చుకోవడం వలన మానసిక అశాంతి దూరం అవుతుంది. ఈరోజు ప్రపంచంలో అన్ని సమస్యలకు మూల కారణం కేవలం మానవుని యొక్క ఆలోచన విధానం మాత్రమేనని డాక్టర్లు చెబుతూ ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో మానసికంగా ప్రశాంతంగా ఉండాలంటే మొట్టమొదట మన మనసును నిర్మలంగా, ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఆ విధంగా మన మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలంటే ఖచ్చితంగా ఇటువంటి గురువుల యొక్క సందేశాలు వినాల్సిన అవసరం ఎంతైనా ఉందని రూట్స్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున నేను కోరుతూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నా నమస్సులు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.